హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే నా పూజ ముందు రోజు vlog అనమాట. అంటే థర్స్డే vlog అని అయితే చెప్పొచ్చండి. ఇక్కడ నేనైతే గోరింటాకు మా బాబుని అయితే స్కూల్కి తీసుకెళ్ళి దించేశాను. నాకు వచ్చినప్పుడు దారిలో రోజు గోరింటాకు అయితే కనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ టైం అయితే నేను ఎక్కడికో వెళ్ళి తీసుకున్నాను గోరింటాకు, బట్ ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా నేను వెళ్ళి వచ్చే దారిలోనే ఉంది గోరింటాకు. భలే హ్యాపీగా అనిపించింది నాకు. నేనైతే ఇక్కడ గోరింటాకు కోసుకుని ఒక చిన్న కవర్ నేను వెళ్ళినప్పుడే క్యారీ చేసుకు పట్టానండి. ఆ కవర్లో పెట్టుకుని అయితే కొమ్మలుగా తీసుకుని వచ్చేసాను అనమాట ఇంటికి. మా హస్బెండ్ హెల్ప్ అడిగి నేను ఇక్కడ గోరింటాకు ఆకులు అయితే తీసుకున్నా. ఈలోపు ఇక్కడ ఏంటి అంటే నేను ముందు రోజే ఫ్లవర్స్ అయితే కొనుక్కున్నా బయటికి వెళ్ళినప్పుడు, శారీ అది కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు నేను ఫ్లవర్స్ కొన్నాను, విడి పువ్వులు అనమాట నేను తీసుకుంది. అక్కడ మాల కట్టినవి లేవు అని చెప్పేసి కొంచెం వాడినట్టు అనిపించింది, చూపించాను హస్బెండ్కి. అన్నారు ఈరోజు మాల కట్టి ఈరోజే పెట్టేసుకొని మళ్ళీ వేస్ట్ అవుతాయి కదా అని. ఇంకా నేను ఈ రోజు అయితే పెట్టేసుకుంటున్నాను. జస్ట్ నేను ఇంకా నయం ఎక్కువ తీసుకోవాలా, నేను ఒక 20 రూపీస్ మాత్రమే తీసుకున్నా కాబట్టి సరిపోయింది. ఎక్కువ కాస్ట్ తీసుకున్నా ఇలాగే అవేదేమో అని అనిపించింది నాకు. నేనైతే ఇక్కడ మాల కట్టేసుకున్నాను, వచ్చైతే నేను పెట్టుకుంటున్నానండి. స్కూల్కి వెళ్ళి వచ్చి తర్వాత నేను చేసిన పని అయితే ఇదనమాట. ఈలోపు మా హస్బెండ్ అయితే హెల్ప్ చేయమని అడిగా గోరింటాకులు కొంచెం తుంచడానికి. సో ఆయన అది కూడా చేస్తున్నారనమాట. ఎప్పుడైతే షార్ట్ హెయిర్ వచ్చిందో కట్ చేయించుకున్నాను అప్పటి నుంచి నేనైతే జడేం వేసుకోవట్లా, నార్మల్గా ఇలా జస్ట్ ఒక క్లిప్ పెడుతున్నాను అంతే. హెయిర్ స్టైల్ కూడా చేత్తోనే తీసేస్తున్నానండి, అంత ఎక్కువగా ఏమి స్టైలింగ్ కూడా ఏం చేయట్లేదు అనమాట. నేను నార్మల్గా హెయిర్ లూజ్ చేసుకుంటూ ఉంటారు అందరూ మంచి మంచి డిఫరెంట్ స్టైల్స్లో, మనం అలా కూడా ఏం చేయట్లా, ఎందుకంటే నా ఫేస్కి అంత ఇదిగా ఏం సెట్ అవ్వదు, నాకు రాదు కూడా అనమాట అలాంటివి ఏమి చేయడం. సో సరేలే ఏదైతే అయిందని చెప్పేసి ఇంక నేనైతే ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత అయితే ఇక్కడ నేను నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటున్నా. మీరు పండగ వచ్చిందంటే ఎప్పుడు ఇలానే రెడీ అవుతారా అంటే గోరింటాకు ఈసారి వరలక్ష్మి వ్రతం అని పెట్టుకున్నా కానీ నార్మల్గా అయితే ఎప్పుడు బర్త్డే అయినా ఫెస్టివల్ అయినా ఏదైనా వస్తుంది అంటే నెయిల్ పాలిష్. మా మదర్ అయితే రెగ్యులర్గా కాల్కి నెయిల్ పాలిష్ పోతే తిడుతూ ఉంటారు. చిన్నప్పుడైతే తిడుతూ ఉండేవారు అనమాట. అంటే బాగా చిన్నప్పుడు అని కాదు, కొంచెం కాలేజ్కి ఏజ్కి వెళ్ళడం వచ్చాక. ఎందుకంటే కొంచెం కాళ్ళు అందంగా కనిపిస్తాయి. మనం స్లిప్పర్స్ వేసుకుని రోజు మంచి డ్రెస్ వేసుకుని వెళ్తాం, కాళ్ళు ఒకటే కొంచెం ఏదోలా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అలా అంటూ ఉండేవారు అంతే, అంతకు మించి ఏం కాదు. ఇప్పుడు ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. అందులోనే మన వేలు కొంచెం వెరైటీగా కనిపిస్తూ ఉంటాయి, అందుకోసం మా మదర్ ఇంకా పర్టికులర్గా చెప్పారనమాట, నెయిల్ పాలిష్ వేసుకో కాలు చూడు ఎలా అయినాయి అని. ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా, ఈ లెగ్ కూడా అయితే నేను ఇప్పుడు వేసేసుకుంటాను. ఫైనల్గా ఇదిగోండి నెయిల్ పాలిష్ కూడా వేసేసుకున్నాను. ఫుడ్స్ కొంచెం వైట్గా అవుతే బాగుండు అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా కొంచెం మా సిస్టర్ అయితే చాలా వైట్గా ఉంటాయన్నమాట. ఈ మెట్టెలు చూస్తే మీకు గాడిలో బ్లాక్ వచ్చింది ఏంటి అంటే నేను అలా మధ్య మధ్యలో బ్లాక్ ఉన్నది తీసుకున్నానండి.
రెడ్గా ఉన్నాయి ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి తీసుకున్నాం. బ్లాక్ ఉన్నాయి బాగున్నాయి అన్నారని బ్లాక్ ఉన్నది తీసుకున్నాను అనమాట. అది కొంచెం వేరేలా కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. ఎప్పుడు కూడా నేను హ్యాండ్స్కి కూడా వేసుకుంటాను నెయిల్ పాలిష్. నెయిల్ పాలిష్ వేసుకున్నాక నాకు గుర్తొచ్చింది, అర్రే ఈరోజు నేను గోరింటాకు పెట్టుకుంటున్నాను కదా, నెయిల్ పాలిష్ వేసుకుంటున్నానే అని చెప్పేసి. సరేలే ఫైనల్గా ఎలాగైతే ఏంటి మొత్తానికి నెయిల్ పాలిష్ కూడా అయితే వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ హ్యాండ్కి కూడా. నెయిల్స్ అయితే నేను ఎప్పుడు ఉంచుకోనండి, అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడన్నా పెరుగుతాయి. అన్ఎక్స్పెక్టెడ్గా పెరుగుతాయని కాదు, పెరుగుతాయి కదా, అప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడికన్నా వెళ్ళవలసి వస్తే అదే నెయిల్స్ ఉంచి నెయిల్ పాలిష్ వేసేసుకుంటా, 2 డేస్ తర్వాత కట్ చేసేస్తాను అనమాట. నెయిల్స్ పెంచుకోవడం అంటే నాకు ఇష్టం ఉండదు. ఫస్ట్ రీజన్ ఇష్టం ఉండదు, మంచిది కాదు. ఇంకొక రీజన్, మెయిన్ రీజన్ ఏంటి అంటే ఎక్కడన్నా మనకు దురద వచ్చింది గోకాము అంటే నా నెయిల్స్ విపరీతమైన షార్ప్ ఉంటాయి, పొరపాటున ఏమైనా గోకాను అంటే అలా ఉంటుంది పరిస్థితి. ఎప్పుడూ మంచిగా వస్తేనే కాదు, ఇలా వచ్చినప్పుడు కూడా చూపించాలి. గోరింటాకు అని అయితే నేను మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ పాపం మా బాబు ఏం చేయలే, ఎవరేం చేయలే, మిక్సీ ఆడాము ఆ గోరింటాకు. జారుగా ఆడలా, తిక్కుగానే ఆడాం, కానీ ఎందుకు జారిందో తెలీదు. పెట్టిన తర్వాత అయితే జారుతూ ఉంది. ఇంకా లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకున్నాక రైట్ హ్యాండ్కి ఎవరికి వాళ్ళకి పెట్టుకోవడం అయితే రాదు కదా. ఇది నేను కడిగేసిన వెంటనే అనమాట, ఆరెంజ్ కలర్లో ఉంది, ఆయిల్ అప్లై చేసా, తర్వాత రెడ్ అయితే వచ్చిందనుకోండి. రైట్ హ్యాండ్కి అలా అలా పామి పామి పెట్టడం మీదట ఏంటోలా వచ్చింది మొత్తానికి. ఫైనల్గా అయితే అలా వచ్చింది గోరింటాకు. మా బాబు అయితే అంత కూడా ఏం డిస్టర్బ్ చేయలే. ఇక్కడ నేను ఏంటి అంటే సోంపు జీలకర్ర ఎప్పుడైనా కొంచెం ఏంటి నాన్ వెజ్ లాంటివి తిన్నప్పుడు కానీ, అప్పుడు మనకి మంటగా అనిపిస్తే, మసాలా కర్రీస్ ఏమైనా తిన్నప్పుడు మంటగా అనిపిస్తే నేను ఇలా తాగుతూ ఉంటానండి. సోంపు జీలకర్ర పటికి బెల్లం వేసుకుని నేను వాటర్ని ఆ జీలకర్ర సోంపు కూడా నవలేస్తా. ఇక్కడైతే నాకు సింపుల్గా అయిపోద్దని వంట. నేను ఆ రోజైతే టమాటా రైస్ చేస్తున్నా అనమాట. సో టమాటా రైస్ చేయడం చాలా సింపులే. బిర్యానీ స్పైసెస్ కూడా అన్నీ ఒక 2 2 2 2 మాత్రమే తీసుకుంటాను. పువ్వు ఉందనుకోండి ఒక్కటే, అది కూడా విరిచి 2 మొగ్గలు తీస్తా ఒక్కోసారి, ఆ మొగ్గలు 2 అలా అలా తీస్తూ ఉంటాను. చాలా సింపుల్గా అయితే చేస్తూ ఉంటాను. వర్క్ ఎక్కువ ఉంది ఆ నైట్ అని చెప్పేసి నేనైతే జస్ట్ సింపుల్గా అవుతుందని టమాటా రైస్ అయితే చేసా. మీరు ఇలాంటివి ఏమైనా చేసుకున్నప్పుడు కర్రీస్ చేస్తారా? నేనైతే కర్రీస్ ఏం చేయనండి, జస్ట్ ఓన్లీ రైతా చేస్తా, అదే పెరుగు చట్నీ చేస్తా. మా హస్బెండ్కి అదే ఇష్టం అనమాట, కర్రీ కూడా ఏమీ అడగరు నన్ను. పక్కన నా వాటర్ మరుగుతూ ఉంది కదా, ఇంకొక పక్కన ఇది అవుతూ ఉంది. ఏంటో నాకు కొంచెం గుండెల్లో మంటగా అలా అనిపించినా సరే నేను ఇలాగే తాగుతూ జీలకర్ర సోంపు ఇవైతే హెల్త్కి చాలా మంచిది కదా, సో రెగ్యులర్గా తీసుకుంటే ఇంకా మంచిదే. బట్ ఏంటి అంటే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడే తీసుకుంటూ ఉంటా, రెగ్యులర్గా తీసుకోవడానికి అంత కుదరదు కాబట్టి నాకు.
సో ఫైనల్గా దీనిలో పటికి బెల్లం వేసుకోకుండా తాగాను అంటే సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎక్కువ శాతం స్వీట్ వాటర్ తాగడానికి కూడా నేను ఇలా చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇక్కడైతే నేను స్ట్రైనర్తో ఏం వడకట్టట్లా, ఎందుకంటే లాస్ట్లో చాలామంది పాడేస్తూ ఉంటారు. బట్ ఏంటి అంటే నేను అవేం పాడేనండి, అవి మనం తింటే మంచిది కదా. అందుకు నేను వాటరే కాదు, ఇక్కడ కూర్చుని చూసారా, ఇది నా గోరింటాకు అయిపోయి ఈవినింగ్ నేను డిన్నర్ చేసే టైంకి గోరింటాకు పాపం మా బాబు కూడా నా చేతికి అడ్జస్ట్ చేసి పెడుతూ ఉన్నాడు. బట్ ఏంటి అంటే మొత్తానికి ఎందుకు అలా అయిందో తెలీదు. ఎప్పుడు బాగా అవుతేనే చూపిస్తామా, ఇలా అయినా కూడా చూపించాలి అని చూపించా అంతే. ఇదిగోండి నేను ఇక్కడైతే ఇవన్నీ నవ్వులుతున్నాను కూడా. సో చూసారా, ఇక్కడ నా టమాటా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది, తింటున్నాం. ఫైనల్గా నేనైతే ప్లేట్లో సర్వ్ చేసుకుని అయితే తింటున్నా. ఇక్కడైతే ప్లేట్ నేనైతే పీట పెట్టుకుని ఫోన్ పెట్టి ఫోన్ ఇది చేసా. మా బాబు వచ్చి, పిల్లలు మనం ఎక్కడుంటే అక్కడే ఉంటారు కదా, మా బాబు వచ్చి అసలు ఎంత ఎన్నిసార్లు ఫోన్ తీసి లాగి పెడుతూ ఉన్నాడో. ఇక్కడైతే నేను ఇల్లంతా మాప్ పెట్టేసా, కానీ ఎర్లీ మార్నింగే నేను బయట అయితే క్లీన్ మాప్ కూడా పెట్టేసా. బట్ ఏంటి అంటే గుమ్మాలు అవి కడగడం అవ్వలేదు, మాప్ దాంతో తుడిచా తప్ప. పసుపు అది పెడతానికి ఒకసారి మంచిగా ఇది చేస్తున్నా నేను. ముగ్గు కూడా వేద్దాము అని క్లీన్ చేస్తున్నానండి మొత్తం అంతా కూడాను. మా బాబు అయితే నేను ఫోన్ అక్కడ పెట్టినంతసేపు అక్కడే కూర్చున్నాడు. ఒక పక్క వాడి ఇంటెన్షన్ ఫోన్లో వాడు కూడా రావాలి అని. ఈ మధ్య షార్ట్స్లో వీటిలో కనిపిస్తూ ఉన్నాడు అంటే నేను నార్మల్గా చేసుకుంటూ ఉన్నప్పుడు వాడొచ్చి కనిపించేవాడు. ఏంటి నాన్న అడిగితే ఏం చెప్పేవాడు అంటే వాళ్ళు నన్ను చూస్తారు కదా అని చెప్పేవారు. ఎవరు అంటే మాట్లాడేవాడు కాదు, ఫ్రెండ్సా అంటే ఊ అనేవాడు. ఇప్పుడు నేను మీ ఫ్రెండ్స్కి చూపిస్తాను బాగా రాయి, నేను మీ ఫ్రెండ్స్కి చూపిస్తా బాగా చెయ్యి అని అంటే మాత్రం ఖచ్చితంగా చేస్తున్నాడండి. అప్కమింగ్ vlogలో నేను హోంవర్క్ చెయ్యి బాగా రాయి, నేను ఇవన్నీ ఫ్రెండ్స్కి చూపిస్తా అని చెప్తుంటే చేస్తున్నాడు నీట్గా. నేను ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా చూపిస్తా. వాడు అక్కడ ఎందుకు కూర్చున్నాడో తెలీదు, ఫోన్ తీసి పక్క అటు పెట్టి ఇటు పెట్టి మొత్తానికి కదుపుతా ఉన్నాడండి మా బాబు అయితే. ఇక్కడ మీ ఇంట్లో పిల్లలు ఎవరన్నా ఉన్నా మీరు ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు మిమ్మల్ని ఇలాగే చేస్తూ ఉంటారా చెప్పండి? మిమ్మల్ని ఇలాగే డిస్టర్బ్ చేస్తూ ఉంటారా? ఇంకా మా వాడు చాలా బెటరే, పెద్ద ఎక్కువ ఏం డిస్టర్బ్ చేయడు, నన్ను సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. బట్ ఎందుకు ఆ రోజు ఫోన్ దగ్గర అలా చాలాసేపు అయితే కూర్చున్నాడు. రెగ్యులర్గా మీరు ఎప్పుడెప్పుడు పెడుతూ ఉంటారు? సో ఫాస్ట్గా ఇక్కడ పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నానండి గడపలకి. నేను ఆ డోర్ దగ్గర కూడా నేనైతే స్వస్తిక్ ఇవన్నీ అయితే వేస్తూ ఉంటాను.
నేను ఒకటి మిస్ అయ్యాను ఫైనల్గా ఏంటంటే బయట ముగ్గు వేసా కానీ, అంటే నేల మీద ముగ్గు వేసా కానీ గడప మీద వైట్ పిండితో ముగ్గు వేయడం అయితే ఈసారి మర్చిపోయా. ఎప్పుడు కూడా వేస్తూ ఉంటాను, అలా ఎలా మర్చిపోయానో నాకు అసలు అర్థం కాలేదు. ఇక్కడ మా వాడైతే టోటల్గా ఫోన్ లాక్కుని ఏదో చేస్తూ ఉన్నాడు. మొత్తానికి ఫైనల్గా ఎలా వచ్చింది అన్నదైతే చూడండి మీరు. నేను అదొక్కటే మిస్ అవ్వకుండా ఉంటే బాగుండేది. నాకు వీడియో తీసే ఆ రోజు ఈవినింగ్ అయితే నాకు గుర్తొచ్చింది. మా బాబు సాయంత్రం వరకు ముగ్గును కూడా ఎవరిని తొక్కనివ్వడు అసలు. నేను తడి మీద వేసాను, ఎందుకంటే ఎప్పుడు డ్రై అయ్యాక, ఫుల్ డ్రై అయ్యాక వేస్తూ ఉంటే బాగా ఇది అవ్వట్లేదు, ముగ్గు పిండి కదా చెరుగుతుంది అని చెప్పేసి నేను కొంచెం తడి మీద వేస్తే అలా స్టిక్ అయితే ఉంది. ఎప్పుడు మా బాబు కూడా అసలు ఎవరిని తొక్కనివ్వడు, ఏం చేయనివ్వడండి. నేను ఇలా ముగ్గు వేసినప్పుడైతే పర్టికులర్గా. అంతే వీడియో. వీడియో మీకు నచ్చితే కనుక please like, share and comment అయితే చేయండి. Thank you very much for watching.